Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము దేవుడు ప్రేమాస్వరూపి. దేవుడు ప్రేమాస్వరూపి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన కృపాసనం మీదకు వచ్చి మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన గొప్ప దేవుడు, ప్రేమామూర్తి, ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన మన పట్ల చేసిన ఉపకారములను బట్టి, మనకు చేసిన మేళ్లను బట్టి ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఇక మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రేమాస్వరూపి అన్న దగ్గర 1 అనే అంకె ఉంది. కింద మూల భాషలో దేవుడు ప్రేమై ఉన్నాడు అని చెప్పి చూస్తుంటున్నాం. దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు ప్రేమై ఉన్నాడు. ప్రేమ కలిగిన దేవుడు నిన్ను నన్ను చూచి, ఆయన నిన్ను నన్ను చూసి ప్రేమించాడు. దేవుని తత్వము, దేవుని స్వభావము ఆయన ప్రేమించకుండా ఉండలేడు.
ఒక కుమారుని ఎడల తండ్రి ఎలాగైతే ప్రేమ చూపిస్తాడో అంతకు మించిన ప్రేమను దేవుడు మన ఎడల చూపించాడు. జిగటగల దొంగ ఊబిలో పడినటువంటి మనల్ని ఆయన మనల్ని ప్రేమించాడు. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన ప్రేమాస్వరూపి, ప్రేమయున్న దేవుడు. Jesus Christ ప్రభువు ప్రేమామయుడు. దేవుని ప్రేమ అనగా ఆయన తన్ను తాను అర్పించుకుంటాడు. పాపి అయిన మానవుని ఎడల ప్రేమ కలిగిన దేవుడు ఆయన చూచి తన ఒక్కగానొక్క కుమారుణ్ణి సిలువకు అప్పగించటానికి ఆయన పంపించాడు. ఆయన తన్ను తాను అర్పించుకున్నాడు. ఈ లోకంలో ఎవరూ అంతగా మనల్ని ప్రేమించలేదు. రక్తము కారునంతగా మనల్ని ప్రేమించాడు. శరీరం అంతా నల్లకొట్టబడింది, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, గ్రుద్దబడ్డాడు. కసాయివాణి ఎదుట గొర్రెపిల్ల ఎలాగైతే మౌనంగా ఉంటుందో అలాంటి మౌనము దాల్చాడు. ఎందుకు? పాపి అయిన మానవుణ్ణి విడిపించటానికి, విమోచించటానికి, ఆ నాశనకరమైనటువంటి ఆ మార్గం నుంచి తప్పించటానికి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. యేసు ప్రభు తన్ను తాను మానవాళి కొరకు బలి అర్పణ చేయబడ్డాడు. అందును బట్టి ఆయన్ని మనం ఎంతగానో ఈ ఉదయకాల వేళ మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం గమనించినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని చెప్పి చూస్తుంటాడు. అవును, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమకు కొలతలు లేవు. ఎంత ధనధాన్యాలు ఇచ్చినా కూడా ఆ ప్రేమను మనం కొనలేము.
వేలాది నదులంత విస్తార తైలం ఇచ్చినా కూడా, ఒక్కగానొక్క కుమారుణ్ణి, మనకున్నటువంటి కుమారుణ్ణి ఇచ్చినా కూడా, మనకున్నటువంటి సంపద ఇచ్చినా కూడా ఆ రుణాన్ని మనం తీర్చుకోలేం. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను చూచి ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా, అంటే అక్కడ కింద మనము పుట్టినోట్లో చూసినట్లయితే జనతైక కుమారుడుగా అని చెప్పి చూస్తున్నాం. అద్వితీయ కుమారుడు, ఇంకా అద్వితీయుడు లేడు, ఇంకా అద్వితీయుడు ఆయన ఒక్కడే, ఒకే ఒక్క దేవుడు. విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించాడు. మనం ఆయన యందు విశ్వాసం ఉంచాం. ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అది మనం గుర్తించి ఆయన యందు మనం విశ్వాసం ఉంచాం. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే ప్రేమ కలిగిన దేవుడు, ఆయనే ప్రేమాస్వరూపి, ఆయనే ప్రేమామూర్తి అని చెప్పేసి ఆయన యందు మనం విశ్వాసం ఉంచడం ద్వారా మనకు ఆ నిత్య జీవం పొందే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన మనకు అనుగ్రహించాడు. అనుగ్రహింపబడిన కుమారుడు, పంపబడిన కుమారుడు, మరణము పొందినంతగా మరి ఆయన పంపబడినటువంటి కుమారుడు. అటువంటి కుమారుణ్ణి నీ పట్ల నా పట్ల ఆ పరలోకం నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా పంపించాడు. ప్రేమించాడు. ఎంతవరకు? అంతము వరకు, అంతము వరకు ప్రేమించాడు. ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టాడు. ఆయన ప్రేమ ఎట్టిదో అర్థం చేసుకోవచ్చు. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. అవును, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఈ మాట చెప్పగలరు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను. లోకములో నుండి, ఐగుప్తు అనే అరణ్యమనే లోకంలో నుండి విడిపించాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడినాను అనే అనుభవం పౌలు చెప్తున్నాడు. ఇక నువ్వు జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ప్రతి విశ్వాసిలో క్రీస్తు పోలికలు, క్రీస్తు స్వభావము, క్రీస్తు అడుగుజాడలు కనపడాలి. అందుకే ఆ ప్రేమామూర్తి అయినటువంటి ఆయన, ఆ ప్రేమాస్వరూపి అయినటువంటి ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, అప్పగించుకున్నాడు. మరణము పొందినంతగా అప్పగించుకొని నీ నా పట్ల ప్రేమ చూపించినటువంటి దేవుడు ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడ్డాడు. చూడనొల్లని వానిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు. నిలువెల్లా గాయాలు పొందాడు. రక్తము నీరు దారులు దారులుగా కార్చాడు. ఆ రక్తదారులు మన ప్రతి పాపమును కడిగాడు. పరిశుద్ధులుగాను, విశ్వాసులుగాను, నీతిమంతులుగాను మన చేసి ఆయన రాజ్య వారసులుగా చేశాడు. ఆయన మరణించి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడు లేచి తన కుడి పార్శ్వమున కూర్చొని మనందరికీ కొరకై విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అట్టి ప్రేమామూర్తిని, అట్టి ప్రేమాస్వరూపిని ఈ ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ప్రేమ స్వరూపివి నాయన, నాయన సొగసు స్వరూపము లేకుండా నాయనా దేవా తండ్రి, మేము ఈ లోకంలో తిరుగుతున్నప్పుడు మా కొరకై తండ్రి ఆ సుందర రూపమును, ఆ సౌందర్యాన్ని తండ్రి ప్రభువా సిలువలో కొట్టబడిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా తండ్రి, మా కొరకై మీరు అప్పగించుకున్నారు, మా కొరకు ఒక్క బలిగా చేయబడ్డారు, సదాకాలము నిలుచు బలి మా కొరకై తండ్రి ఎంతగా మీరు ప్రేమ చూపించారు. మా ప్రేమ మయుడైనటువంటి మిమ్మలను తండ్రి ప్రభువా ఈ ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.